అందరికీ నమస్కారం. ఈరోజు సంకష్టహర గణేష చతుర్థి రెండో వ్రత కథ భృశుండి మహర్షి వృత్తాంతం గురించి తెలుసుకుందాం. ఒకనాడు ఆకాశ మండలంలో పయనిస్తున్న నారద మహర్షికి కుంభీపాక నరకం కనిపించింది. లోపల ఎవరున్నారా అని చూశాడు. అక్కడ భృశుండి మహర్షి తల్లిదండ్రులు, అతడి పూర్వాశ్రమంలోని భార్య, కుమార్తె కనిపించారు. వాళ్ళంతా నరక యాతన అనుభవిస్తున్నారు. వారి బాధలు చూసి చలించిపోయిన నారదుడు వెంటనే భూలోకానికి వచ్చి అక్కడ తపస్సు చేసుకుంటున్న మహర్షి వద్దకు వెళ్ళి, ఓ మహర్షి, నీ పూర్వ ఆశ్రమంలో భార్య, కూతురు, నీ తల్లిదండ్రులు కుంభీపాక నరకంలో దారుణ బాధలకు గురవుతున్నారు. అదేమీ పట్టనట్టు నీవిలా తపస్సు చేసుకోవటం ధర్మము కాదు. వారి బాధలు పోయి సద్గతులు కలగటానికి తగిన పరిహారము చేయి అని చెప్పి వెళ్ళిపోయాడు. నారదుడు మాటలు విన్న భృశుండికి ఎంతో ఆవేదన కలిగింది. తన పూర్వ ఆశ్రమం జీవితం గుర్తుకొచ్చింది. వారి సహకారం వల్లే తాను ఈనాడు తపస్వినయ్యాను. ఎలాగైనా వారి బాధలని రూపుమాపాలని సంకల్పించాడు. తన ఇష్టదైవమైన గణపతిని ధ్యానించాడు. పవిత్రమైన జలాన్ని చేత్తో తీసుకొని గతంలో సంకష్టహర గణపతి వ్రతం చేయడం ద్వారా తనకు లభించిన పుణ్యఫలాన్ని తన వారికి దారపొయ్యాలని అనుకొని, ఓ గణనాథ, నేను గనక నీ దివ్య చతుర్థి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసి ఉంటే నా పితరులు, వారితో పాటు నా భార్య, కుమార్తె నరకలోక బాధలకు నుంచి విముక్తి పొందుదురుగాక అని నీళ్లు విడిచిపెట్టాడు. గజాననుడి అనుగ్రహంతో ఆయన చేసిన వ్రతాలలో ఒక పర్యాయము చేసిన వ్రత ఫలితం వలనే ఆయన పితరులు, భార్య, కుమార్తె అందరూ దేవత శరీరాలను ధరించి దివ్య విమానము ఎక్కి గణేశ లోకానికి చేరుకున్నారు. ఇక వ్రతమాసం ఆ వ్రతం చేయడం వల్ల ఎంత ఫలితం వస్తుందో చెప్పుతారమా? ఇక మూడో కథ వచ్చే వీడియో.
సర్వే.